హరి ఓం. శం నో మిత్రశం వరుణః శం నో భవత్వర్యమా శం న ఇంద్రో బృహస్పతిః శం నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. నిజానికి తులారాశి 12 రాశులను 6 జతల రాశులుగా అమరుస్తుంది. ఇది మేషానికి చెప్పలేదు మాస్టర్ గారు, తులారాశి చెప్పారు, గుర్తుపెట్టుకోండి. మేషరాశికి తులారాశికి 12 రాశుల లక్షణాలు ఉంటాయి రెండు రాశులకి అని చెప్పినప్పటికీ కూడా ఈ 6 జతలుగా డివిజన్ అనేటటువంటి తులారాశికే మాస్టర్ గారు చెప్పారు. ఎందుకంటే ఈ 12 రాశుల్ని తులారాశి ఆవిర్భావం తర్వాతే ఈ 12 రాశులు తులకి ఇటుపక్క 6 రాశులు, తులకి ఇటుపక్క 6 రాశులుగా డివిజన్ అయ్యాయి కాబట్టి అవి ఆపోజిట్ సైన్స్గా మారిపోయాయి. చెప్పే కదా, వృషభానికి సారీ మేషానికి తుల, అదే వృషభానికి వృశ్చికం, మిథునానికి ఏమో ధనుస్సు, కర్కాటకానికి ఏమో మకరం, సింహానికి ఏమో కుంభం, మీనానికేమో సారీ కన్యకేమో మీనం. ఇది అంటే ఈ రెండు జతలుగా చేసేటటువంటి ఒక ఫినామినన్ అక్కడ దేంట్లో ఉందంటే ఈ తులారాశిలో ఉంది. వెన్నెముక నుండి శాఖలుగా విడిపోయి శరీరంలోని చిట్ట చివరి భాగాలకు చేరుకునే నాడీ వ్యవస్థను మొత్తమును మనసుతో ఊహించండి. వెన్నుముక నుండి శాఖలుగా, వెన్నుముక నుంచి శాఖలుగా విడిపోయి అంటే ఇటు కిందకి అటు పైకి, వెన్నుముక చివరి నుంచే కదా అన్ని శాఖలుగా విడిపోతాయి అవన్నీ కూడా. నాడులు కూడా అంతే కదా, నాడులు కూడా వెన్నుముక చివరి నుంచే సుషుమ్నా, ఇడ, పింగళ నాడి, 3 నాడులే మనకు ప్రధానంగా తెలుసు. ఇవి కాకుండా చాలా నాడులు ఉంటాయి. ఇవన్నీ కూడా ఈ నాడీ మండలం అంతా కూడా వెన్నుముక చివరి నుంచే శరీరం మొత్తం అంతా వెళ్తూ వెళ్తూ ఉంటుంది. కాబట్టి ఈ మొత్తం నాడీ వ్యవస్థ ఇది సూక్ష్మతర శక్తి ప్రవాహాల వ్యక్తీకరణ.
శరీరం చిట్ట చివరి భాగాలకు కూడా చేరుకునేటటువంటి నాడీ వ్యవస్థని ఒకసారి మనసుతో ఊహించుకోండి సుమా అని చెప్తున్నారు మాస్టర్ గారు. శరీరంలో రెండు జతల నాడులకు ఎఫరెంట్ అండ్ ఎఫరెంట్, ఒకటి ఈతో మొదలవుతుంది, ఒకటి ఏతో మొదలవుతుంది, ఒకటే స్పెల్లింగు, ఈ ఏ మాత్రం మారుతాయి. ఒకటేమో ఎఫరెంట్ అండ్ ఇంకోటేమో ఎఫరెంట్, జ్ఞాన మరియు చాలక నాడులు. ఇది బహిర్గమనము మరియు అంతర్గమనము. ఈ నాడీ మండలం తాలూకు వ్యవస్థ చెబుతున్నారు. బహిర్గమనం కొంత, అంతర్గమనం కొంత. వెనుముక ఏ విధంగా ఉంటుందో రాశి చక్రములకు రెండు విషువత్తులను కలిపే రేఖ కూడా అటువంటిదే. రాశి చక్రం రెండు విషువత్తులు అంటే అర్థం ఏంటి? మేషం అనేది వెర్నల్ ఈక్వనాక్సెస్, తుల అనేది ఆటమ్ ఈక్వనాక్సెస్. ఈ రెండు ఇలా వచ్చినప్పుడు ఇటుపక్క ఆరు ఇటుపక్క ఆరు అయిపోతాయి. ఈ నాడీ మండలం కూడా ఇటుపక్క ఇటుపక్క అయిపోతుంది. ఈ మొత్తం అంతా ఎలాగైతే వ్యాపిస్తుందో దాన్ని ఒక్కసారి మనసులో న్యాసం చేసుకుని చూడండి సుమా అని మాస్టర్ గారు ఇక్కడ చెప్తున్నారు. భూకేంద్రం నుండి రెండు విషువత్తులను కలిపే రేఖ బ్రహ్మరంధ్రమును సూచిస్తుంది. ఈ భూమి కేంద్రం ఉంటుంది కదా, ఆ కేంద్రం నుంచి రెండు విషువత్తులను కలిపే రేఖ అంటే ఏంటి? అటు నార్త్ పోల్ ఇటు సౌత్ పోల్ కలిపే రేఖ ఉంటుంది చూసారా, అది దేన్ని సూచిస్తుందయా అంటే బ్రహ్మరంధ్రాన్ని సూచిస్తుంది అని చెప్తున్నారు మాస్టర్ గారు. దీనికి సంబంధించిన ఒక మెడిటేషన్ చెప్తారు మాస్టర్ గారు మనకి. వేరియస్ మెడిటేషన్స్ అనే ఒక లెక్చర్ ఉంటుంది. ఆ లెక్చరు మీరు వేరియస్ మెడిటేషన్స్లో మన 6 మెడిటేషన్స్ చెప్పారు మాస్టర్ గారు. అందులో ఒక మెడిటేషన్ ఇది. ఇప్పుడు మనం డీల్ చేస్తున్నది ఒక మెడిటేషన్గా చెప్తారు మాస్టర్ గారు. అది the science of yoga అని మనం కొత్తగా ఒక వాల్యూమ్ వేసాం మాస్టర్ గారిది, దాదాపు 380 పేజీలు అంత పెద్ద బుక్ అది. ఆ సైన్స్ ఆఫ్ యోగా అనే పుస్తకంలో వేరియస్ మెడిటేషన్స్ అనేటటువంటి ఆ లెక్చరు చూడండి. అందులో ఈ మెడిటేషన్ ఉంటుంది. జాగ్రత్తగా మెడిటేషన్ చేసుకోవడం కోసం ప్రయత్నం చేయండి. సో భూకేంద్రం నుంచి నార్త్ పోల్ సౌత్ పోల్ కలిపే రేఖ ఏదైతే ఉంటుందో అది బ్రహ్మరంధ్రము. ఏమన్నారు మాస్టర్ గారు దీన్ని? బ్రహ్మరంధ్రమును సూచిస్తుంది. దీని వెంబడి 6 జతల రాశులు 6 అవ్యక్తమగు శక్తి గర్భితమైన చక్రాలుగా అమర్చబడ్డాయి అని చెప్తున్నారండి. ఇది ఏంటంటే దీని వెంబడి 6 జతల రాసులు అంటే రెండు రాసులు రెండు రాసులు రెండు రాసులు ఉంటాయి కదా, అవి 6 అవ్యక్తమగు శక్తి గర్భితమైన చక్రాలుగా అమర్చబడ్డాయి. అవ్యక్తమైన శక్తి గర్భితమైన అంటే పొటెన్షియల్స్గా అమర్చబడ్డాయి సుమా అని చెప్తున్నారు. ఈ రెండు రాసులు కలిసి ఒక చక్రంగా అమర్చబడ్డాయి సుమా అని చెప్తున్నారు. యోగ మార్గంలోని నిజమైన సాధకునికి అతని శరీరంలోని 6 చక్రాలు అనగా 6 జతల చక్రాలు అని అర్థము. నిజమైన సాధకునికి, యోగ మార్గంలో నిజమైన సాధకునికి, నిజమైన అనే పదం ఎందుకు వాడుతున్నారు మాస్టర్ అంటే, ఆసనాలు వేసుకునే వాళ్ళు, ప్రాణాయామం చేసిన వాళ్ళు, ధ్యానం చేసిన వాళ్ళు అందరూ కూడా సాధకులే, యోగులే అని ఒక యోగా స్కూల్కి వెళ్తున్నామండి, మేము యోగం చేస్తున్నామండి ఇలా వాడుతూ ఉంటారు కదా. నాకు దీనికి సంబంధం లేదు. నిజమైనటువంటి యోగ మార్గంలో ఉన్నటువంటి నిజమైన అంటే యోగ మార్గంలో దేన్ని చెప్పారో ఆ ప్రకారంగా జీవితాన్ని సాగించుకునేటటువంటి వాడు జీవితాన్ని యోగమయంగా జీవిస్తున్నటువంటి.
తన జీవితాన్ని యోగ జీవితంలో భాగంగా చేసుకున్నటువంటి వాడు. తన జీవితంలో యోగం భాగంగా ఉండటం కాదు, యోగ జీవితంలో తన జీవితాన్ని భాగంగా చేసుకునేటటువంటి వాడు వాడు సాధకుడు అంటే. వాళ్ళకి ఏమవుతాయంటే యోగ మార్గంలోని నిజమైన సాధకునికి అతని శరీరంలోని 6 చక్రాలు అనగా 6 జతల చక్రాలు అని అర్థము. 6 చక్రాలు అంటే ఏంటి? 6 జతల చక్రాలు అని అర్థం అంటండి. అతని సాధన 6 చక్రాలను జాగ్రత్తగా జాగృతం చేయడంతో, అతని సాధన 6 చక్రాలను జాగృతం చేయడంతో ప్రారంభమై మిగిలిన 6 చక్రాలను అంతఃకరణ శరీరంలో కనుక్కోవడంతో ముగుస్తుంది. ఇది మాస్టర్ గారి గొప్పతనం అంటే. 6 చక్రాలు, 6 జతల చక్రాలు ఎలా అవుతాయి మనకి? 6 చక్రాలుగా యోగశాస్త్రం చెప్పింది అంటే ఈ 6 చక్రాలతో పాటుగా అంతఃకరణ శరీరంలో మిగతా 6 చక్రాలు తెలుసుకోవడంతో ముగుస్తుంది సుమా అని చెప్తున్నారు. అంతఃకరణ శరీర నిర్మాణం ఎలాగవుతుంది? అది కదా పెద్ద క్వశ్చన్ మార్క్. అయితే చాలా మాటలు నేను చెప్తున్నాను, మాస్టర్ శ్రేయ గారి తాలూకు ప్రేయర్ ఎవరైతే చాలా చేసుకునే విధానంలో వాళ్ళు చేసుకుంటూ ఉంటారో వాళ్ళకి అంతఃకరణ శరీర నిర్మాణం అవుతుంది. అంతఃకరణ శరీర నిర్మాణం అయిన తర్వాత ఈ మన చక్రాలే మన కంటికి కనిపించవు, చాలా సూక్ష్మంగా ఉంటాయి. అంతకన్నా సూక్ష్మంగా అంతఃకరణ శరీరంలో 6 చక్రాలు నిర్మాణం అవుతాయి సుమా అని మాస్టర్ గారు చెప్తున్నారు. అట్లా మనందరిలోనూ కూడా ఈ 6 చక్రాల నిర్మాణం అంటే ముందు మన చక్రాలను మనం తెలుసుకుని ఆ ప్రజలు మనలో మేల్కొని మన ఓంకారంతో కానీ, మనం చేసుకునే ఓంకార సాధనతో కానీ, మనం చేసుకునేటటువంటి ప్రాణాయామ సాధనతో కానీ, మనం చేసుకునేటటువంటి ప్రేయర్తో కానీ, దాంతో ఆ ముందు మనలో ఉండేటటువంటి 6 చక్రాలు అవి ఉత్తేజం కాదు ఉద్దీపనం చెంది మేల్కొని అంతఃకరణ శరీర నిర్మాణం అయ్యి ఆ అంతఃకరణ శరీరంలో మళ్ళా 6 చక్రాలు కూడా అవి కూడా నిర్మాణం అవ్వాలని చెప్పి మన మాస్టర్ గారిని ప్రార్థిస్తాం. ఇది ఆధ్యాత్మిక సాధకుడు తులారాశి నుండి మేషరాశి వరకు గల మార్గంలో అపసవ్య దిశలో ప్రయాణం పూర్తి చేసినప్పుడు అతను మిగిలిన 6 రాశుల ద్వారా కూడా తన ప్రయాణం పూర్తి చేసిన వాడు అవుతాడు. మాస్టర్ గారు కొంచెం అడ్వాన్స్డ్, మనం చాలా మంది చెప్పుకుంది clock wise anti clock wise చెప్పుకున్నాం కదా. యోగ సాధకుడికి మామూలుగా ఏంటి యాంటీ క్లాక్ వైజ్ అంటే ఏంటి? మేషం నుంచి వెనక్కి మీనం అలా వస్తాడు కదా, చాలా మంది చెప్పుకున్నాం కదా. అట్లాంటి దిశలో ప్రయాణం చేస్తున్నప్పుడు, అట్లాంటి దిశలో ప్రయాణం చేయాలంటే ప్రయాణం క్రమంలో చాలా ఉన్నతమైన స్థితిలోకి వచ్చి ఉండాలి. అంటే నేను నాది అనే జీవితం అనేది పూర్తిగా లేనటువంటి వాళ్ళకి తన జీవితం అంతా కూడా సమర్పణ అయినటువంటిది, ఉత్తమ ప్రజ్ఞలకి సమర్పణ అయినప్పుడు, రాగద్వేషాలు కామక్రోధాలు లాంటివి పూర్తిగా నశించినప్పుడు, నేను నాది అనే భావన పూర్తిగా నశించినప్పుడు, ఈ జీవితం అంతా యజ్ఞార్థంగా మారిపోయినప్పుడు, తనకంటూ కావాల్సింది ఏది తన మనసులో లేనప్పుడు అట్లాంటి స్థితుల్లో ఈ రివర్స్ రివీల్ అనేది సాధ్యం అవుతుంది, లేకపోతే సాధ్యం కాదు. ఓకేనా? ఆధ్యాత్మిక సాధకుడు తులారాశి నుండి మేషరాశి వరకు గల మార్గంలో అపసవ్య దిశలో రివర్స్ డైరెక్షన్లో ప్రయాణం పూర్తి చేసినప్పుడు అతను మిగిలిన 6 రాశుల ద్వారా కూడా తన ప్రయాణం పూర్తి చేసిన వాడు అవుతాడు. అది అపసవ్య దిశలో వచ్చినా కల్లా 6 రాశులు అయ్యేటప్పటికల్లా అతని 12 రాశులు కూడా పూర్తి అయిపోతాయి. ఆ సమయానికి తులారాశి ఉద్ధరించబడి మేషరాశి విలీనమవుతుంది. ఎప్పుడైతే 6 రాశులతో రివర్స్ వేలో ప్రయాణం పూర్తి చేసుకున్నాడో ఏమవుతుందంటే తులారాశి ఏమవుతుంది? ఎక్కడి నుంచి పుట్టిన తులారాశి? మేషరాశి నుంచే దిగి వచ్చి కిందకి తులారాశిగా ఆవిర్భవించింది కదా. మళ్ళీ ఏమవుతుందంటే తులారాశి మళ్ళీ వెళ్ళిపోయి ఏమవుతుందని చెప్తున్నారు మాస్టర్ గారు ఇక్కడ. ఇది ఉద్ధరించబడి మేషరాశిలో విలీనం అయిపోతుంది. మరి సహస్రారం దగ్గరికి వెళ్ళిపోతుంది. అదో ప్రజలన్నీ కూడా ఊర్ధ్వ ప్రజల్లోకి వెళ్ళిపోతాయి. అంటే ఏంటి? శక్తి శివుడిలో లయం అయిపోయిందండి. అమ్మవారు ఎక్కడ ఉంటుందండి? మనకి మూలాధారం దగ్గర శక్తి స్వరూపంగా ఉంటుంది. ప్రకృతి అక్కడ ఉంటుంది. అయ్యవారు ఎక్కడ ఉంటారండి? శివుడు ఎక్కడ ఉంటాడండి? సుషుమ్నా దగ్గర కైలాసం. ఇదే కైలాసం అంటే మనకి ఇక్కడ సుషుమ్నా దగ్గర, సారీ సహస్రారం దగ్గర సుషుమ్న గుండా ప్రకృతి శక్తి ప్రయాణం అయ్యి సుషుమ్న ద్వారా పైకి వెళ్ళి సహస్రారం దగ్గర అక్కడున్న అయ్యవారితో అమ్మవారు లీనమైపోయారు. ఇది కదా సాధన, యోగ సాధన మార్గం అంటే. అదే తులారాశి ఏమవుతుంది? వెళ్ళిపోయి మేషరాశిలో లీనమైపోతుంది. ఈ సమయానికి తులారాశి ఉద్ధరింపబడి మేషరాశిలో విలీనమవుతుంది. అతనిలోని అధో ధ్రువము నిరర్ధకమై అతను ఒక ధ్రువమును తన శిరస్సునందు, రెండవ ధ్రువమును విశ్వంలోని ద్రవ్య కేంద్రం నందు కలిగి ఉంటాడు. ఎప్పుడైతే సౌత్ పోల్ ఎలాగైతే అదో లోకం ఏదైతే ఊర్ధ్వ లోకంలో వెళ్ళిపోయిందో ఒకటైపోతుంది కదా, రెండు కదా అవి ఒకటైపోయింది. రెండోది ఏమవుతుందంటే విశ్వంలో ఉండేటటువంటి దాంతో ఐక్యమైపోతుంది సమాజం. రెండు రెండుగా ఉంటుంది కానీ అక్కడ కూడా ఒకటైపోతుంది. ఇక్కడ అయిపోతుంది, అక్కడ కూడా అయిపోతుంది. ఇక్కడ కూడా ఒక సాధన రహస్యం ఉంది. అన్నీ చెప్పేసుకుంటే ఏది చేయకుండా అయిపోతాం మనం. సో ఉన్నంత మటుకు చేసుకుంటే ఎంతవరకు అయితే మనం రిట్రీట్స్లో మనం నేను మీకు చెప్తున్నానో, ఒకసారి ఒక విషయం ఎవరైతే ఒకవేళ నాతో రెగ్యులర్గా చాలా గత 20 సంవత్సరాలుగా స్పిరిచువల్ రిట్రీట్స్కి ఇండియా అంతా చుట్టుపక్కలంతా తిరుగుతూ మనం చేస్తున్నామో, అందులో నేను మీకు ఇచ్చినటువంటి సాధనా మార్గాలు ఓంకారం కానీ, సన్ మెడిటేషన్స్ కానీ, జోడియాక్ మెడిటేషన్స్ కానీ, కొన్ని ప్రాణాయామ ప్రక్రియలు కానీ, సూర్యకిరణాల తాలూకు ధ్యానం కానీ, లేకపోతేనేమో షట్చక్రాల తాలూకు ఎట్లా ప్యూరిఫై చేసుకోవాలనేటటువంటిది కానీ, రాసులకి చక్రాలకి సూర్యకిరణాలకి అనుసంధానం చేస్తూ న్యాసం చేస్తూ వచ్చిన ప్రాణాయామాలు లేకపోతే ధ్యానాలు కానీ ఇవన్నీ నేను మీకు కొంతవరకే ఎక్స్ప్లెయిన్ చేశాను. విధానం అదే.
కానీ దాని ఎక్స్ప్లెనేషన్ నేను మీకు పూర్తిగా ఇవ్వలేదు. ఎందుకంటే ఎక్స్ప్లెనేషన్ ఎక్కువ ఇస్తున్న కొద్దీ చేయటం తక్కువ అయిపోతుంది. చేస్తుంటే ఆటోమేటిక్గా లోపల నుంచి మనకు అర్థం కావాలి, లేకపోతే ఎప్పుడోకప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసుకోవచ్చు. చేయటం చాలా ముఖ్యం. సో ఈ క్లాసుల్లో మీకు మామూలుగా నేను మీకు గుర్తు చేయక లేకుండానే నేను ఈ స్పిరిచువల్ ఆస్ట్రాలజీ క్లాస్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు న్యాయంగా మీకు గుర్తుకు రావాలి. అరే ఆ పలానా క్లాస్ చెప్పారు కదా, అబ్బా దాని వెనకాల ఇంత అర్థం ఉందా, అరే ఆ మెడిటేషన్ మనం చేయడం మానేసే మర్చిపోయామే, చేయట్లేదే, మనం మిస్ అయిపోయామని మీకు అనిపించాలి. అనిపించాలంటే మీకు ముందు గుర్తుండాలి, గుర్తుండాలంటే మీరు చేస్తూ ఉండాలి కదా. అని ఒక చోట ఎంత ఎక్స్ప్లెనేషన్ మీకు ఇచ్చాను అనుకోండి, నేను నాకు తెలుసు కదా అని చెప్పేసి మీరు అదంతా వింటారు, అబ్బా చాలా గొప్పగా ఉంది ఈసారి క్లాస్ అనుకుంటారు, తర్వాత మర్చిపోతారు. చేస్తూ ఉంటే గుర్తుకు వస్తూ ఉంటాయి. ఇది గుర్తుపెట్టుకోండి. సో ఇందులో చాలా వరకు నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసాను. ఈ థియరీ ఎక్స్ప్లెయిన్ చేయకుండా మెడిటేషన్ ప్రాసెస్లు మీకు చెప్పాను. ఇప్పుడు దేని గురించి చెప్పుకుంటున్నాం మనం? అతనిలోని అదో ధ్రువం నిరర్ధకమై అంటే అది పూర్తిగా డ్రాప్ అయిపోతుంది అనమాట. అతను ఒక ధ్రువమును తన శిరస్సునందు ఒక ధ్రువాన్ని, రెండవ ధ్రువమును విశ్వంలోని దైవ కేంద్రమునందు కలిగి ఉంటాడు. దైవ కేంద్రానికి గాడ్ సెంటర్ ఏదైతే గాడ్ అనే సెంటర్ ఉంటుందో అక్కడ కలిగి ఉంటాడు. ఈ దైవ కేంద్రము సూర్యుడు చరించే మార్గంలో ఉంది. ఇది ఎక్కడ ఉంటుంది దైవ కేంద్రం అంటే ఈ సూర్యుడు చరించే, సూర్యుడు తిరుగుతుంటాడు కదా ఇట్లాగా, ఆ మార్గంలో ఉంటుందటండి. తిరిగి మానవుల్లో ఉండే ఏకధ్రువము ఉన్నత ధ్రువంతో దైవ కేంద్రంతో ఐక్యమవుతుంది. అది తిరిగి ఏమవుతుంది, మానవుల్లో ఒక కేంద్రం ఉంది కదా, అది కూడా ఏమవుతుందంటే అంతకన్నా ఉండే హయ్యర్ సెంటర్తో దైవ కేంద్రంతో అది ఐక్యమైపోతుంది. ఇదే ఈ మొత్తం ప్రక్రియ పరాకాష్ఠ. ఇది మొత్తం ప్రక్రియకి పరాకాష్ఠ ఏంటంటే ఈ కింద ఉండే కేంద్రం ఈ కేంద్రంతో లైక్ అయిపోయినప్పుడు ఇది మొత్తం ఉండే కేంద్రం దైవ కేంద్రం ఏదైతే అంటున్నారో దాంతో ఐక్యమైపోతుందంటండి. ఇదే పరాకాష్ఠ అని చెప్తున్నారు మాస్టర్ గారు. అందుకే ఎప్పుడు ధ్యానం ఊర్ధ్వముఖంగా చేసుకోవాలి. చాలా మాట మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుంటాం. భూమధ్యంలో ధ్యానం ఎందుకు చాలా గొప్పది అంటే అది ఊర్ధ్వముఖంగా భూమధ్యంలో ఒక జ్యోతిని ధ్యానం చేయమంటారు, భూమధ్యంలో ఒక పద్మాన్ని ధ్యానం చేయమంటారు. పద్మమైనా ఊర్ధ్వముఖంగానే ఉంటుంది, జ్యోతి అయినా కూడా ఊర్ధ్వముఖంగానే ఉంటుంది. అది ఆ చెప్పడానికి కావాల్సినటువంటి పాయింట్. అది చెప్తున్నారు మాస్టర్ గారు. ఈ తులారాశి అనే వధువుతో గొర్రెపిల్ల వివాహం, మేము ఎక్కడికో మళ్ళీ సింబాలిజంలో తీసుకెళ్ళిపోతున్నారు మాస్టర్ గారు. ఇది గొర్రెపిల్ల అనే, ఇది గొర్రెపిల్ల వధువు, ఇది వధువుతో గొర్రెపిల్ల వివాహము. ఒక పెళ్లి కూతురు కంటే గొర్రెపిల్లతో వివాహం జరిగిందటండి. ఇది మనం అనుకుంటాం కదా, అమ్మాయికి కుజ దోషాలు అవి ఉంటే ఏం చేస్తారు, అరటి చెట్టుతో వివాహం చేయమంటారు.
అరటి చెట్టుతో వివాహం చేయమంటే అర్థం ఏంటి? అరటి చెట్టుతో వివాహం చేసిన తర్వాత తాళి అది కట్టిన తర్వాత అరటి చెట్టు కట్టించిన తర్వాత అరటి చెట్టు నరికేస్తారు. అంటే ద్వితీయ వివాహం తాలూకు ద్వికాళత్రం అంటారు కదా, ద్వితీయ వివాహం తాలూకు దోషం పోవాలంటే తాళి ముందు కట్టించి ఆ చెట్టు నరికేస్తే ఏమవుతుంది అన్నట్లయితే అప్పుడు నిజమైన వివాహం చేస్తారు. మొట్టమొదటి వివాహం చేసిన అది నరికేశారు కాబట్టి ఆ వివాహం అక్కడికి అయిపోయినట్టు, అది రెండో పెళ్లి చేస్తారు. ఈ రకరకాల ప్రక్రియలు చేస్తారు. ఇవన్నీ మనకు వదిలేండి, కానీ ఇప్పుడు ఆ ప్రక్రియలన్నీ ఆగిపోయినాయి, అది వదిలేసేయండి. కానీ ఆ ప్రక్రియ ఉంది, అది చెప్తారు ఇక్కడ. ఈ తులారాశి అనే వధువుతో గొర్రె పిల్ల వివాహము, వివాహం తర్వాత పెళ్లి కూతురు భర్త మరణిస్తాడని జోస్యం చెప్పబడింది. వివాహం అయిన తర్వాత ఏమవుతుందో పెళ్లి కూతురుకు భర్త మరణిస్తాడని చెప్పి ఒక జోస్యం చెప్పబడిందట. అంటే ఏంటంటే సింబాలిక్ స్టోరీ ఇది. భౌతిక కక్షల్లో మనిషి మర్త్యుడు, మోర్టల్ బీయింగ్, మరణం కలిగిన వాడు. భౌతిక కక్షలో ఎవరు పుట్టినా కూడా మర్త్యుడు అంటే ఏంటి? ఖచ్చితంగా ఎప్పుడోకప్పుడు శరీరం వదిలిపెడతాడు. ఎవరైనా శరీరం వచ్చింది అంటే శరీరం ఎప్పుడోకప్పుడు ఖచ్చితంగా అది వదిలిపెట్టాల్సిందే. ఆ రజన శరీరం అనేది రాలిపోతుంది. అందువల్ల గొర్రెతో వివాహం అనే క్రతువు జరిపించడం ద్వారా వరుని మరణం అధిగమించబడింది. అంటే ఏం చెప్పారు ఇక్కడ? గొర్రెతో వివాహం అనేటటువంటి క్రతువు జరిపించడం ద్వారా ఈ వరుని తాలూకు మరణం అనేది అధిగమించబడింది సుమా అని చెప్తున్నారు. ఇది సింబాలిజం అంటే మనం ఇప్పుడు గొర్రెతో వివాహం చేయమని దాంతో వివాహం చేయమని కాదు, సింబాలిజంగా చెప్తున్నారు. మహాభారతంలో గుడ్డిరాజుకి కాబోయే భార్యకి సంబంధించిన ఈ దృష్టాంతము దివ్యలోకంలో గొర్రె పిల్ల యొక్క వివాహమును వివరిస్తుంది. ధృతరాష్ట్రుడికి వివాహం జరగడానికి ముందు ఆయన భార్యకి సంబంధించినటువంటి ఈ దృష్టాంతం ఏదైతే ఉందో అది దివ్యలోకాల్లో గొర్రె పిల్ల యొక్క వివాహమును సూచిస్తుంది. ఈ గొర్రె పిల్ల మనం మామూలుగా చూపించే గొర్రె పిల్ల అని కాదు, ఇక్కడ సింబాలిజం ఇక్కడ మాస్టర్ గారు చెప్పారు. ఇది తర్వాత మనం వచ్చే క్లాస్లో మనం చెప్పుకుందాం.